Bigg Boss season 8లో నాలుగో వారం నామినేషన్స్లో మామూలు రచ్చ జరగలేదు. సోనియాని యష్మి గౌడ నామినేట్ చేస్తూ తగిన రీజన్సే చెప్పింది. అయితే నువ్వు నిఖిల్ వాళ్ళ క్లాన్లో ఉంటే ఒకలాగా, పక్క క్లాన్లో ఉంటే మరోలాగా ఆడతావు. నిఖిల్ ఆపోజిట్గా ఉన్నప్పుడు మన క్లాన్ది తప్పంటావు. అదే నిఖిల్ టీంలో నువ్వు ఉన్నప్పుడు నిఖిల్ పృథ్వీ తప్పు చేసినా తప్పు అని మాట్లాడవు. అంటే నువ్వు వాళ్ళ కోసమే గేమ్ ఆడుతున్నట్టున్నావు. ఇంత సేఫ్ గేమ్ ఆడటం కరెక్ట్ కాదు అంటూ యష్మి గట్టిగా ఇచ్చిపడేసింది. ఆ మాటని సోనియా రిసీవ్ చేసుకోలేకపోయింది. ఆ తరువాత ఈ నామినేషన్స్ తర్వాత కూడా యష్మి అలానే సోనియా మధ్య గొడవ జరుగుతుంది. ఇక యష్మి అయితే బెడ్రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడికి సీత అలానే నిఖిల్ వీళ్ళంతా వచ్చి మాట్లాడతారు. నువ్వు చాలా స్ట్రాంగ్గా మాట్లాడావు, ఇంకా స్ట్రాంగ్గా ఉంటావు అనుకున్నా, ఎందుకు ఎమోషనల్ అవుతున్నావని నిఖిల్ హక్ చేసుకుంటాడు. అది చూసిన సోనియా అసలు తట్టుకోలేదు. నన్ను మోసం చేసినట్టే చేస్తున్నారు ఈ హౌస్లో అంటూ ఇండైరెక్ట్గా కౌంటర్ వేసుకుంటూ వెళ్ళిపోతుంది. అది విన్న నిఖిల్ సోనియాని కోపంగా చూస్తాడు. ఇక హౌస్లో ఏ ఒక్కరు కూడా నన్ను అర్థం చేసుకోరు. నేను ఎవరిని హర్ట్ చేయాలని, ఎవరితో ఫిజికల్గా గేమ్ ఆడాలని అస్సలు అనుకోను. కానీ నాతోనే అందరూ ఇలా ట్రీట్ చేస్తూ ఉంటారు. నన్ను మోసం చేసిన వాళ్ళే ఈ హౌస్లో ఉన్నారంటూ నిఖిల్కి ఇండైరెక్ట్గా కౌంటర్ వేసింది. మరి దీనిపైన అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.